తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి నుంచి జిల్లాలో పర్యటించనున్న సంగతి తెలిసిందే. అయితే సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ కొనసాగుతున్న క్రమంలో సీఎం జిల్లాల పర్యటనపై జాగృతి అధ్యక్షురాలు కవిత తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. జాగృతి అధ్యక్షురాలు కవిత ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన పర్యటనలు ఎన్నికల ప్రచారమేనని, ఇందుకోసం ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తున్నారని జాగృతి అధ్యక్షురాలు కవిత తన ట్వీట్లో ఆరోపించారు. ఎన్నికలు గ్రామాల్లో జరగనున్న క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఆ జిల్లా కేంద్రాలకు వెళ్లి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయడాన్ని కవిత తీవ్రంగా తప్పుపట్టారు. ప్రభుత్వ సొమ్ముతో ప్రచారమా అని ప్రశ్నిస్తూ ఆమె ఎక్స్ వేదికగా మండిపడ్డారు. ఈ పర్యటనల కోసం జిల్లా ప్రజలందరినీ ప్రభుత్వ నిధులతో తరలించి ముఖ్యమంత్రి తమ సందేశాన్ని ఇవ్వాలని చూస్తున్నారని, ఇది ముమ్మాటికి ఎన్నికల ప్రవర్తన నియమావళి model code of conduct MCC ఉల్లంఘనేనని ఆమె పేర్కొన్నారు. ఎన్నికల కమిషన్ ఈ విషయంలో తక్షణమే జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి జిల్లాల పర్యటనను నిలిపివేయాలి. ప్రభుత్వ నిధులను ఉపయోగించి ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నాన్ని ఎన్నికల సంఘం అడ్డుకోవాలి అని ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు. సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ అమలులో ఉన్న ఈ ప్రస్తుత సమయంలో ఈ రకమైన ప్రభుత్వ కార్యక్రమాలు పారదర్శక ఎన్నికల ప్రక్రియను దెబ్బతీస్తాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనిపై అధికార పక్షం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.